మా అమ్మని ఏమన్నాను అంటే, అమ్మా ఇంకా ఎన్నాళ్ళు ఎలాగ ఉంటావు, చచ్చిపోయే తల్లి అని నన్ను అడిగితే నేను అన్నాను. ఒకరిగాని కదా, కొందిట్లో నాకు శత్రువు ఉన్నాడు, చీటికి మాటకి ఏదో ఒకటి అంటూనే ఉండేవాడు. నేను పక్కా ఫ్యాన్ వేసి ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు జోబులో ఒక యాభై రూపాయలు వేసుకున్నాను. ఆయన్ని చంపడానికి నేను సైకిల్ మీద బయలుదేరుతుండగా నాడి ఉంటుంది మిల్లులోని, తల మీద కొట్టేసి. ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. నా పేరు గంగరాజు. మేము బాల్యం నుంచి కూడా బహు విగ్రహారం చేసేవాళ్ళం. మాది తూర్పు జ తూర్పు పార్వతీపురం, మరియు ఏలూరుకి ఇలా వలస వచ్చేస్తాం. నా బాల్యం నుంచి కూడా చదువు సరిగ్గా చదవక కుర్రోళ్ళతో తిరిగి తాగి సినిమాలకి వెళ్ళి అమ్మాయిలు ఏడిపించుకుంటుండు అంత రబలగా అంత పోగురిగా ఉండేవాళ్ళం. నేనే కాదు, మా అన్నయ్య కూడా కొంచెం అలాగే రబలగా ఉండేవాడు. ఒకనొక సమయంలో మా అన్నయ్య ఒకసారి యేసుప్రభు నమ్ముకున్నాడు. యేసుప్రభు నమ్ముకొని కుర్రోళ్ళతో బాగా తిరిగేవాడు, తాగేవాడు, కొంచెం రబలగా ఉండేవాడు. ఒకసారిగా ప్రభు నమ్ముకొని బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకొని ఇంటికి వచ్చేసరికి మా అమ్మ ఏంటంటే, మనకు మన దేవుడు ఉండగా నువ్వు బాప్తీసం తీసుకుంటావా, ఆ తెల్లల దేవుళ్ళు దిగిపోతావా అనేసి మా అమ్మ కొట్టడం జరిగింది. అప్పుడు నాకు చాలా నవ్వేసింది. ఆ విధంగా మా అన్నయ్య ఒక్కడి ఇంట్లో రక్షించబడ్డాడు. అటు తర్వాత మా అమ్మగారికి చాలా జబ్బు చేసింది, ఒంట్లో బాగోలేదు, మంచం పట్టేసింది. ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కూడానే భూమి మీద నూకలుంటే బతుకుద్ది, లేకపోతే లేదని అందరు చేతులు ఎత్తేసారు. విపరీతమైన ఒళ్ళంతా పొరలు పొరలుగా ఊడిపోవడం, ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ ఎవరు రావట్లేదు ఆ వాసన భరించలేక. నేను కూడా మా అమ్మని ఏమన్నానంటే, అమ్మా ఇంకా ఎన్నాళ్ళు ఎలాగ ఉంటావు, చచ్చిపోయే తల్లి అని నన్ను అడిగితే నేను అన్నాను. పోగురిగాని కదా, బాధ భరించలేకపోతున్నాను, నేను కంపు ఇంటికి రాలేకపోతున్నాను, చచ్చిపోయా అన్నాను. అది ఈ మా ఆ మాట ఇప్పుడు కూడా మా అన్నయ్య అంటూనే ఉంటాడు. అంత అసహ్యం వేసింది తల్లి అంటే. అంత రబలుగా నేను కుర్రోళ్ళతో నేను కూడా కుర్రోళ్ళతో తిరిగి తాగి, అలాగే కొబ్బరి బొండాలు దొంగలించి, నాతో పాటు ఇంకో గ్యాంగ్ ఉండేది, కొబ్బరి బొండాలు దొంగలించి అలా దొంగతనంగా ఉండాను. ఒకనొక సమయంలో నేను కూడా మా అమ్మ నా కోసం ఉదయాన్న లేచి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేసేది. ఆ తర్వాత నేను దేవుని తెలుసుకున్నాను. అంటే అంత పూర్తిగా తెలుసుకోలేదు, అంత నామకార్థంగానే. తర్వాత మిల్లో జాయిన్ అయ్యాను. మిల్లో జాయిన్ అయ్యి తెలిసి తెలియక నేను సువార్త ప్రారంభించాను అందరికీ చెప్పడం. ఎందుకంటే సువార్త చెప్పడం నాకు అప్పుడు చేత కాదు, విగ్రహాల గురించి బాగా చెప్పేవాడిని. ఆ విధంగా అందుట్లో నాకు శత్రువు ఉన్నాడు. చీటికి మాటకి ఏదో ఒకటి అంటూనే ఉండేవాడు. తెల్ల సొక్క కొత్త పాస్టర్ అనేవాడు. ఆదివారం రాకపోతే చర్చిలో భోజనాలు ఉంటాయి ఎందుకు వెళ్ళిపోయాడు, ఏదో ఒకటి నా మీద టార్గెట్ పెట్టుకున్నాడు. అలా నాలుగు సంవత్సరాలు నన్ను ఎంతగానో హింస పెట్టడం మొదలెట్టాడు. చీటికి ఎవరితోనైనా మాట్లాడితే చాలు, ఎవరికైనా అమ్మాయికి సువార్త చెప్తే చాలు, ఆ అమ్మాయికి నాకు ఏదో ఉందని లింక్ పెట్టేవాడు. ఆ విధంగా చాలాసార్లు గొడవలు పడుతూనే ఉన్నాం, గొడవలు పడుతూనే నన్ను ఎక్కిరిస్తూనే ఉన్నాడు, ఏదో ఒకటి అంటూనే ఉండేవాడు. ఓపి పట్టాను, ఓపి పట్టాను, ఓపి పట్టాను. ఒక సమయంలో నా దగ్గరికి డేరుగా వచ్చి, అరే గంగరాజు, నాకు పెళ్ళయ్యి సంవత్సరంన్నర అయింది, నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, నీకు పెళ్ళయ్యి ఏడు సంవత్సరాలు అయ్యింది, ఇంకా పిల్లలు పుట్టలేదు, నువ్వు మగవాడు అని అడిగాడు. దానికి నేను సమాధానం చెప్పలా. అదే మాట తీసుకెళ్ళి అందరికీ చెప్పేసేవాడు. రోజు రోజుకు నన్ను మానసికంగా హింసించేవాడు, నన్ను చూసి డ్యాన్స్ చేసేవాడు. ఓపి పెట్టాను, ఓపి పెట్టాను, ఓపి పెట్టాను, అందరితో చెప్పాను, సెటిల్మెంట్ అయిన గొడవలైన ఆయన అతనిలో మానసిక వ్యాధి తగ్గట్లా, నన్నే టార్గెట్ చేసుకున్నాడు. ఒకనొక సమయంలో నేనే ఆడుకుంటే చెడుగా మాట్లాడాను. చెడుగా మాట్లాడాను నేనే బయట నన్ను కొట్టాడు. నన్ను కొట్టిన తర్వాత సెటిల్మెంట్ అయిపోయింది, బాగానే ఉంది. తర్వాత అప్పటి నుంచి మరీ ఇంతగా మళ్ళీ నన్ను టార్చర్ పట్టడం మొదలుపెట్టాడు. ఇంత అంత టార్చర్ కాదు, నన్ను చూసి ఎక్కిరించడం, నన్ను చూసి కాల్ చేయడం. చూశాను చూశాను చూశాను. ఒక సమయంలోనే ఉన్నట్టుండి నేనే అతన్ని నాడి ఉంటుంది మిల్లులోనే తల మీద కొట్టేశాను. తల మీద కొట్టంగానే అందరూ కూడానే ఆయన్ని చాలా తిట్టారు. మేనేజ్మెంట్ దాకా వెళ్ళింది. మేనేజర్ కూడా ఆయన్నే తిట్టాడు, దున్నపోతులాగా ఉన్నావు, నీకు ఇదేం బుద్ధిరా. మేనేజ్మెంట్ నన్ను అడిగారు, ఎందుకు అని కొట్టాను. అయ్యా ప్రతిసారి నన్ను టార్చర్ పెడుతున్నాడండి, పెళ్ళి రెండు సంవత్సరాలకి ఇద్దరు పుట్టాను అంటున్నారు, నాకు ఏడు సంవత్సరాలు ఇంకా పుట్టలేదు, నువ్వు మగాడు అని అందరితో ప్రచారం చేస్తున్నాడండి అన్న. అతన్ని తిట్టాడు. మేనేజర్ కూడా మరి టూ మచ్ కానీ తిట్టి ఆయన్ని సస్పెండ్ చేశాడు. సస్పెండ్ అయిపోయిన మళ్ళీ మరుసటి రోజుకి కరెక్ట్గా పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మరింతగా నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. ఒక తుండోటి తెచ్చుకొని తల మీద వేసుకొని స్తోత్రం చెల్లించు నన్ను చూసి ఎక్కిరించాడు. ఆ మూడు వందల తొంభై తొమ్మిది మగ్గం దగ్గర గంగరాజు కూడా ఉంటాడు. ప్రార్థన రెండు రూపాయలు ఎత్త కొబ్బరి నూనె ప్రార్థన చేస్తాడు, చేయించుకోండి అని అందరిని పంపించాడు.
నన్ను చూసి ఇంకా ఎగతాళి చేశాడు. మొన్న మళ్ళీ రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజు కాల్లో పిచ్చి అనేది ముదిరిపోతుంది. ఇంకా నేను డ్యూటీకి వెళ్ళడం కూడా నాకు భయం వేసేస్తుంది. ఇంకా అది టార్చర్ భరించలేకపోతున్నాను. నన్ను చూసి ఏళ్ళు, నన్ను చూసి డ్యాన్సులు, ఒక తుండేటి వేసుకోవడం, నన్ను చూసి డ్యా స్తోత్రం చెల్లించును అని ఎక్కిరించడం, నా దేవుణ్ణి ఎక్కిరిస్తున్నాడు. ఇంకా నేను కూడా ఇంకా ఆగలేకపోతున్నాను. రోజు రోజు ఇంకా మానసికంగా నేను నేను డ్యూటీ మానేస్తున్నాను. ఎంత ప్రార్థన చేస్తున్నా సమాధానం రావట్లేదు, సమాధానం రావట్లేదు, సమాధానం రావట్లేదు. మళ్ళీ గొడవ, మళ్ళీ అందరికీ చెప్పడం, అయ్యా నన్ను ఎంత హింస పెడుతున్నాడు అని. తర్వాత మా అన్నయ్యతో చెప్పాను. తర్వాత బయటికి వచ్చిన తర్వాత నేను మా అన్నయ్య కలిసి అతను కొట్టడం జరిగింది. కానీ నేను తట్టుకోలేకపోతున్నాను ఇంకా ఆ టార్చర్. నేను మా అన్నయ్య కొట్టడం జరిగింది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత నన్ను ఏం చేశాడంటే, నేను పని చేసుకుంటుంటే వెనక నుంచి వచ్చి ఒక రాడ్డుతో కొట్టాడు. తొమ్మిది కుట్లు పడినాయి. మళ్ళీ నేను మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళాను. అయ్యా చూడండి మొన్న గొడవ అయింది కదా, మళ్ళీ కొట్టాడంటే, మీ ఇద్దరికి పని పాట లేదా, ఇద్దరు బయటికి పోండి, ఐసీ గెట్ అవుట్ అన్నాడు. ఉదయం తొమ్మిది ఏడు గంటలకి తల మీద కొడితే ఒంటి గంట వరకు మేనేజ్మెంట్ మెట్ల మీద కూర్చుని ఉన్నా. నన్ను ఏ రోజు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడండి. ఏదో ఒక రోజు మా మానసికంగా హింసిస్తున్నాడండి. నన్ను చూసి డ్యాన్స్ చేస్తున్నాడు, ఏళ్ళు వేస్తున్నాడు, ప్రసాదాలు పెడితే కొబ్బరి చెప్పు మొహానికి వేస్తున్నాడు. ఏనాశ అయితే చేసుకుంటే అందరూ డబ్బులు ఇస్తాం ఆడిగెందుకోవాడు నన్ను పంపిస్తున్నాడు, కుర్రోళ్ళని రెచ్చగొడుతున్నాడు అన్న. ఆయన మేనేజ్మెంట్ నా మాటలు ఐసీ గెట్ అవుట్ అన్నారు. ఇంకా నాకు మిల్లులో చేయటం ఇష్టం లేక ఇంకా ఆడితో భరించలేక బయటకు వచ్చేసాను. సంవత్సరం ఎనిమిది నెలలు రోడ్డు మీద పడ్డాను. పని లేదు, పాట లేదు, మిల్లు తప్ప నాకు ఏది కూడా చేత కాదు. ఒక పక్క మళ్ళీ అప్పుడే మా ఆవిడకి ప్రెగ్నెన్సీ, ఎనిమిది సంవత్సరాలు అయింది, ఏడు సంవత్సరాలు దాటింది. అప్పుడు డబ్బు చూపించుకోవడానికి కూడా డబ్బులు లేవు, అంత భయంకరమైన పరిస్థితి. అలాగే నేను అలా నా లాక్కొచ్చాను. ఆ తర్వాత ఇంకా ఈ సంవత్సరం ఏడు నెలలు అయిపోయింది. మా ఆవిడ ఫోన్ చేసింది, ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చేస్తాను, ఇంకా నువ్వు ఇంకా ఏ పని చూసుకోలేదు, ఇంకా ఎన్ని రోజులు ఇంకా ఖాళీగా ఉంటావు అన్నాడు. నేను వెళ్తే మిల్లోకి వెళ్ళిపోవాలి, మిల్లోకి వెళ్ళిపోతే మళ్ళీ ఆడి పక్కనే నాకు ఇస్తారు, ఆ మగ్గాలే ఇస్తారు, ఎందుకంటే దానిలో ఉన్న స్టడీ చేశాను కాబట్టి దాని పక్కనే ఇస్తారు. ఈ ఇప్పుడు ఎలాగ మరి ఆడి పక్కన పని చేయడం నాకు ఇష్టం లేదు. నన్ను ఎంతగానో టార్చర్ పెట్టాడు. ఎవరికైనా అమ్మాయితో సువార్త చెప్తే అమ్మాయికి నాకు లింక్ పెట్టాడు. ఇలాంటి దుర్మార్గుడు ఉండకూడదు అని నేను ఆ రోజు పక్కా ఫ్యాన్ వేసాను. ఆరు నెలలు చర్చి మానేశాను. చర్చి మానేసి ఆలోచించాను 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 ఆలోచించాను, ఎలాగైనా ఈ వ్యక్తిని చంపేయాలి. రోడ్డు మీద అనేక మంది ఈ యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. కానీ ఇలాంటి దుర్మార్గుడిని ఉంచడం మంచిది కాదని నేను పక్కా ఫ్యాన్ వేసి ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఆలోచన వచ్చింది. జోబులో ఒక యాభై రూపాయలు వేసుకున్నాను. వేసుకుని ఆయన్ని చంపడానికి నేను సైకిల్ మీద బయలుదేరుతుండగా చర్చి దగ్గర శనివారం సాయంత్రం ఆరు గంటలకు పాటలు వినబడుతున్నాయి. మరి ఒక మనిషిని చంపడానికి వెళ్తున్నాను, దేవుడు ఈరోజు నాతో మాట్లాడితే కనుక ఉన్నట్టే, లేకపోతే లేనట్టే, రేపటితో ఆడితో ఆడి పని కథం అనుకొని సిద్ధపడ్డాను. ఆ రోజు పాటలు జరుగుతున్నాయి మా ఇంటి దగ్గర చర్చి. ఆ చర్చిలో పాటలు అవుతుంటే ఆ రోజు వాక్యం దేవుడు సూటిగా స్పష్టంగానే నాతోనే మాట్లాడాడు. ఒక కత్తి పట్టినవాడు కత్తితోనే నశించిపోతాడు. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చంపే మానవుడికి హక్కు లేదు. ఒక మనిషిని సృష్టించడానికి యేసు ప్రభు వారికి ఆరు రోజులు పట్టింది. ఆరు రోజులు పట్టిన మనిషిని నువ్వు ఎలా చంపడానికి వెళ్తున్నావు? ఏదైనా పశ్చాత్తాపడాలి. దావీదు కూడా అలాగే చేశాడు, పరుపు కొట్టిపోయినట్టు ఏడ్చాడు. నువ్వు అలా ఏడగలవా? అది నువ్వేడ చంపడానికి? ఏదైనా పశ్చాత్తాపడాలి. అంత హింసించాడా అని నేను ఏ ఎలాగ చంపాలి అనుకుని వెళ్తున్నానో దేవుడు అదే చూపిస్తున్నాడు. నువ్వు ఆ పని చేయి మాకు, నీ చేతులు రక్తంతో తడవకూడదు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతుంటే నాకు వణుకు వచ్చేసింది, కంగారు వచ్చేసింది. ఉన్నట్టుండగా కరెంటు పోయింది. కరెంటు పోతే పాస్టర్ గారు చెప్తున్నారు కానీ నాకు వినిపించట్లే, నాకు కొంచెం వినబడదు. నేను బలిపీఠం దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ పాస్టర్ గారు నాకు తెలిసిన వారే. బలిపీఠం దాకా వెళ్ళిపోయాను. అయ్యా చెప్పండి చెప్పండి అన్న. ఒక వ్యక్తిని కూడా ఒక వ్యక్తి చంపే మానవుడికి ఎవ్వరు కాదు. సంసోను అలాగే దావీదు అలాగే చేశాడు, అలాగే మోషే కూడా అలాగే చేశాడు. కానీ ఈ రోజుల కృప ఉంది. అందుకని మనిషిని చంపవద్దు, వెళ్ళి పశ్చాత్తాపడాలని ఆ రోజు ఆ రోజు పాస్టర్ గారు నాతో చెప్పారు. చర్చి అయిపోయంగానే అందరూ బయటికి వెళ్ళిపోయారు. తలుపులన్నీ నేను మూసేసి పాస్టర్ గారు ఆగండి అని ఆయన కాలు పట్టుకున్నాను. ఇలా నన్ను వీళ్ళు నన్ను మానసికంగా చాలా హింసించాడండి, ఆ వ్యక్తిని చంపడానికి నేను చర్చికి వెళ్తున్నాను అన్నాను. ఇది అది చంపడానికి వెళ్తున్నానండి అన్నా. ఎందుకు చర్చికి వెళ్తున్నావా అంటే నేను ఆరు నెలలు మానేశానండి అన్నా. నువ్వు ఆరు నెలలు చర్చి మానేసావు కనుక చీకటి నిన్ను ఆవగించింది, నీలో దేవుడు ఆత్మ లేదు, నీలో దేవుని ఆత్మ లేదు కాబట్టి దురాత్మ ఉంది కాబట్టి నిన్ను ప్రేరేపించింది, నువ్వు అర్జెంటుగా చంపడానికి వెళ్తున్నావు. నా కుమారుడా, నువ్వు అర్జెంటుగా వెళ్ళి అతనికి సారీ చెప్పు అన్నాడు. అయ్యగారు నేను ఎలా సారీ చెప్పనండి, ఆడి చేత నేను తన్నులు తిన్నాను అన్నాడు. మనం దేవుని బిడ్డలం తగ్గించుకోవాలని పాస్టర్ గారు చెప్పారు. అలాగే మరుసటి రోజు డైరెక్ట్గా ఆడి దగ్గరికి వెళ్ళేసరికి నన్ను చూసి కంగారు పడ్డాడు.
ఆనంద్, నిన్ను నేను కొట్టాను, నన్ను నువ్వు నువ్వు కొట్టావు, తప్పు అయిపోయింది, ఇప్పుడు పని లేదు పాట లేదు, నాకు ఒక పాప పుట్టింది, మరి నేను ఇక్కడ మిల్లు పని చేసుకుంటానంటే, చేసుకోరా, నీ మగ్గాలు నీకున్నాయి, నీ మిషన్లు నీకున్నాయి, ఇద్దరం కలిసి పని చేసుకుందాం అని అతనిలో పశ్చాత్తాపం కనబడింది. నేను ముందుగానే సిద్ధ చర్చికి వెళ్ళకోకుండా నేను అటు వెళ్తే ఆయన చంపేసేవాడిని. అలాగే ఆరు సంవత్సరాలు అతనితో కలిసి నేను పనిచేయటం జరిగింది. పని చేస్తున్నాను కానీ చర్చికి మాత్రం వెళ్ళట్లా. ఇంకా నాలో ఒక దొంగ బుద్ధి అని ఉండిపోయింది. ఒకనొక సమయంలో ఒక గోడంలోని తాళం కప్ప తాళాలు వేస్తుంటాడు సూపర్వైజరు. సూపర్వైజర్ తొమ్మిదిన్నర అయింది, కొద్దిగా తాళం తీయండి అంటే కొంచెం గేర్ సమాధానం చెప్పాడు. వీడు గేర్ సమాధానం చెప్తాడా అనేసి నేను ఆడి తాళం కప్ప దొంగిలించాను. దొంగిలించేసి నేను మిషన్ దగ్గర దాచాను. అక్కడ సూపర్వైజర్ వచ్చాడు. బాబు నువ్వు తాళం పట్టుకెళ్ళిపోతే వెళ్ళిపోతే అట్లా తాళాలు నాకు ఇచ్చి, ఇంటి తాళం అది మా ఆవిడ ఊరు వెళ్ళింది, నాకు భోజనం ఉందంటే నేను దబాయించాను. నాతో పాటు నలుగురు కుర్రోళ్ళు వచ్చారు. ఏంటి ఏంటి అని, తాళం దొంగిలించాడు ఈ కుర్రోడు అని. ఆ కుర్రోడు తాళాలేని దొంగిలించాడు, దేవుడు పెట్టాడు అని నాకు సపోర్ట్ చేశారు. నాకెందుకు బాబు, రేపు నేను మేనేజ్మెంట్కి వెళ్ళి సీసీ కెమెరాలు చూస్తాను, అదే చెప్పుద్ది అన్నాడు. నాకు కంగారు వచ్చేసింది. ఆ రోజు మా మా పక్కన నా సహోదరికి చెప్పాను, నేను ఇలా తాళం దొంగిలించేసానని, నువ్వు యథావిధంగా వెళ్ళి గోడౌన్లో పెట్టి ఒక సీసీ కెమెరాలో పెట్టి చూశారనుకో తప్పు చేశానండి అని ఒప్పుకో, తర్వాత జరగాల్సింది జరుగుద్ది అన్నారు. కానీ నాకు నాతో పాటు నా సహోదరులు గట్టిగా ఉన్నారు. ఈ కుర్రోడు అలాంటి పని చేయడు, వీడు దేవుడు పెట్టాడు అని సూపర్వైజర్తో సహా అందరు గట్టిగా నిలబడ్డారు. కానీ రేపు సీసీ కెమెరాలు చూస్తే కనుక నన్ను గొడ్లేడిసి కొడతారు అని ఆ రాత్రంతా కూడా మరి ప్రార్థన చేసుకున్నాను. ఒక ఒక స్త్రీ పచ్చి పసర వేదన ఎంతగా పడుతుందో అంతగా ఆ రోజు రాత్రి నాకు తినటానికి లేదా, ఉండటానికి లేదా, ఎందుకు నేను దొంగ బుద్ధి చేశాను, ఎందుకు ఎంత దగులుబాజు పని చేశాను అని ఆ రోజంతా నైట్ అంతా పశ్చాత్తాపడ్డాను. ఉదయానికి నేను దొంగిలించిన తాళాలు ఏ సూపర్వైజరు ఆ సూపర్వైజర్కి వెళ్ళిపోయినాయి. తర్వాత ఫోన్ చేశాడు మా సహోదరుడు, ఆ రోజు నీ దొ దొంగిలించిన తాళాలు ఆ సూపర్వైజర్కి వెళ్ళిపోయినాయి, నువ్వు ఎందుకు ఇలా పని చేసావు అని. అలా అప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఆరు నెలల పైన అయిపోతుంది చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. చర్చికి వెళ్తూ చర్చికి వెళ్తూ మరి ఏంటి మరి దేవుడి పేరపన కొద్ది సువార్త చెయ్యాలని. అలాగే మిల్లులోని ఈ మధ్యకాలంలోనే పదహారు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను, కానీ ఒక మూడు సంవత్సరాల నుంచి పని భారం విపరీతంగా పెంచేశారు. ఉరుకులు కనీసం అరగంట రెస్ట్ వచ్చేది పది నిమిషాలు కూడా రెస్ట్ రావట్లేదు. ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు, నరాలు చిట్లు పోతున్నాయి.
క్యారేజ్ పట్టుకెళ్తున్నాను కానీ తింటలేదు, తిరిగి తీసుకొచ్చేస్తాను. బాత్రూమ్కి వచ్చినా సరే కూడా అలాగే కుక్క పెట్టుకొని ఉంటున్నాను. అయినా సరే ప్రొడక్షన్ సరిపోవట్లేదు అని సూపర్వైజర్ టార్చర్ బాగా పెరిగిపోతుంది. నేను మా సహోదరులతో కలిసి ఎంతగానో బాధపడ్డాను, ఎంతగానో ఏడ్చాను. అసలు నా బాధ తట్టుకోలేకపోతున్నారు. అన్న మీ ఇంట్లో ఏదైనా పాచిపోయినా ఉంటే చూడండి, నేను దాంట్లో చేసుకుంటాను, ఏదో పని చూడండి, ఏదో పని చేయండి, ఏదో పని చూడండి అని మా సహోదరులు ఒకరోజు నైటు కరోనా టైంలోనే జూమ్ మీటింగ్లో కలిశారు. మరి ఈరోజు రాత్రి ఏడింటికి జూమ్ మీటింగ్ జూమ్ మీటింగ్లో గంగరాజు కోసం ప్రా బలంగా ప్రార్థన చేద్దామని గట్టిగానే నా కోసం బాగా భారంతోనే కన్నీళ్ళు విడిచి కన్నీళ్ళు విడిచి కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే మా మా జానన్న ద్వారా కానీ దేవుడు మాట్లాడాడు. నీ పట్ల నాకు మంచి ప్రణాళిక కలిగి ఉంది, నిన్ను కూర్చోపెట్టి పని చేపిస్తానే కానీ నీకు ఎవ్వరి దగ్గర పని చేయించను, నీకంటూ ఒక మంచి పని ఇస్తానని దేవుడు జానం ద్వారా మాట్లాడితే అది మా కనకరాజు సూర్య వాళ్ళందరూ గ్రహించారు. గ్రహించి నేను మా ఊరు సువార్తకి వెళ్ళాను. ఎప్పటి నుంచో నాకు ఆశ, కొండ ప్రాంతానికి సువార్తకి వెళ్ళాలి, సువార్తకి వెళ్ళాలి, సువార్తకి వెళ్ళాలి. నాకు ఏమీ చేత కాదు, ఎలా చెప్పాలో నాకు రాదు. ఎలాగైనా రాసి పెట్టుకొని నేను మా ఆవిడే కలిసి ఎలాగైనా మా ఊరు పార్వత గ్రా పార్వతీపురం గ్రామానికి పండగ సీజన్లోని పత్రికలు తీసుకొని ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటించాం. ఎప్పుడైతే నేను సువార్త ప్రకటించామో ఇక మళ్ళీ ఏలూరు వచ్చాము. ఏలూరు వచ్చిన నెల రోజులకి దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అసలు నాకు చిన్నప్పటి నుంచి కూడా టైలరింగ్ అంటే తెలీదు. మధ్యలో కొంచెం నేర్చుకున్నాను. మా అన్నయ్య బాగా టార్చర్ పెట్టాడు, కొద్దిగా నాతో రారా, నేర్చుకోరా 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 అంటే నేను మా అన్నయ్య మీదకి చిరాకు పెట్టిపోయాను, కొట్టడానికి కూడా వెళ్ళిపోయాను. కానీ ఎందుకు ఒకసారి మా అన్నయ్య మీద నమ్మకం కుదిరి వెళ్ళాను. కొంచెం ఆ రోజు కొంచెం కొంచెం నేర్చుకున్నాను. ఈరోజు కూర్చొని రోజుకి ఎనిమిది వందలు ఏడు వందలు వెయ్యి రూపాయల వరకు సంపాదించుకున్నాను. కనీసం రెండు వందలు సంపాదించుకోవడం చేత కాదు, చదువా లేదు, కొంచెమా వినబడదు, అయ్యమయ్యం నన్నవాడు పెట్టుకుంటాడు. సంవత్సరం ఎనిమిది నెలలు రోడ్డు మీద పడి తిరిగి తిరిగి తిరిగాను కానీ నన్ను ఏ అందరూ కూడా అసహించుకున్నారు. అలాంటి నన్ను రెండు వందలు కూడా ఇచ్చేవాళ్ళు లేరు, వంద రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు లేరు. నన్ను భరించలేకపోయారు. ఈ చెవిటోడితో నాకెందుకురా బాబు అని మా చర్చిలో సహోదరులు కూడా నన్ను పనికి తీసుకెళ్ళి కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టారు. కానీ దేవుడు గొప్ప దేవుడు.
ఎందుకనంటే తెగించి నేను సువార్త చేశాను కాబట్టి ఆయన పట్ల నా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఈరోజు కూర్చొని పని చేసుకున్నాను, ఎవరి ఒత్తిడి లేదు, ఎవరి టెన్షన్ లేదు. నా ఇష్టం వెళ్తే వెళ్తాను, నేనే రాజు, నేనే మంత్రి. కానీ నా ఆశ ఏంటంటే ఊపిరి ఉన్నంత వరకు కూడా సువార్త ప్రకటించాలి, ఊపిరి ఆగితే లెక్క చెప్పాలి. ఇప్పుడున్నంత ఆసక్తి నన్ను లాస్ట్ పెట్లో పెట్టేంత వరకు కూడా ఇదే ఆసక్తి కొనసాగించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంకా అనేక గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాలు, ఆ ప్రాంతాలన్నిటికీ చెప్పాలి, అందరికి ఎవరికి వదిలిపెట్టకూడదు. అండ్ వాళ్ళు ఆ ఏజెన్సీ ప్రాంతాలు ఏమనుకుంటారంటే యేసుప్రభు దేవుడు ఇది దేవుడు అనుకుంటారు. అదే నల్ల వంకాయ తెల్ల వంకాయ చూపిస్తే ఏమనుకుంటారు, ఇది వంటకాయ అనుకుంటారు, అదే వంటకం అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నీ కోసం, నా కోసం, సర్వమానవాడి కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చారని స్పష్టంగా తెలియదు. ఆయన ధనవంతుడండి, మనం దరిద్రుడండి, మన దరిద్రతను తీసివేసేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని స్పష్టంగా అద్భుతంగా చెప్పాలి అని గొప్ప ప్రేరేపణ. ఒకప్పుడు మాది ఎంతో భేద పేదరికం. మా మా మేము ఏలూరు వచ్చిన కొత్తలోనే మా అమ్మకి పిచ్చి పట్టేసింది, మానసికంగా పిచ్చి పట్టేసింది. పిచ్చి నేను నేను మా అన్నయ్య చాలా చిన్నపిల్లలం. అయితే ఈ పిచ్చిది నాకెందుకని మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. మా తాత మా అమ్మమ్మలు చాలా వృద్ధాప్యం. మా తాత ఏం చేసేవాడంటే పని చేసుకోవడం శక్తి లేక రోజు పొద్దున్న సద్యాన్నం తినేసి ఆడుకోవడం, రోడ్డు పర్యటి పర్యటేషన్ సెంటర్లో ఆడుకోవడానికి వెళ్ళేవాడు. మళ్ళీ సాయంత్రానికి వచ్చేవాడు. ఈలోగా మా అమ్మకి పిచ్చి పట్టేసింది కదా, చేతులు కాళ్ళు కట్టేసేవాళ్ళు. అందు చేతులు కాళ్ళు మా మాకు పన్నెండు ఎనిమిది సంవత్సరాలు వచ్చినా కూడా మా ఒంటి మీద గుడ్డలు ఉండే కావు. మా తాత పొద్దు నుంచి సాయంత్రం వరకు అడుక్కొని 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 సాయంత్రానికి వచ్చేవాడు. ఆ చిల్లరంటే నాకు ఇస్తే నేను లెక్క పెట్టేవాను. పది పైసలు, ఇరవై పైసలు, పావల, అర్ధ రూపాయి హైయెస్ట్. అది అంత ధనవంతుడు అయితే కానీ అర్ధ రూపాయి వేసేవాడు కాదు. అవన్నీ నేను లెక్క పెట్టేవాడిని. ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి కొట్టుకెళ్ళి చింతపండు కొనుక్కోవాలి. మళ్ళీ సాయం మళ్ళీ మరుసటి రోజు తాత మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని నేను అడిగితే, పైటేషన్ సెంటర్లోనే పెద్ద చెట్టు ఉందిరా, అవి రాలుతూ ఉంటాయి అనేవాడు. అయితే నేను కూడా ఏరుతాను అన్నాడు. నేను చూస్తే చెట్లు రాలవు అనేవాడు. రోజు నేను ఎంట పడేవాడిని, నువ్వు సొక్క లేదు నిక్కర లేదు, చెట్టు మీద రా డబ్బులు రాలవు అనేవాడు. అలాగే నన్ను ఎప్పుడు తీసుకెళ్ళేవాడు కాదు. ఎలాగైనా సొక్క నిక్కర సంపాదించుకునేవాడిని. మా తాత అనకాల నిదానంగా నడుచుకుని వెళ్తే ఎదరదాకా వెళ్తే నన్ను కొట్టేసేవాడు. మళ్ళీ రెండో రోజు నేను వస్తాను నేను వస్తాను నేను వస్తాను ఆగిపోయాడు. అంటే పిల్లలకి తెలియకూడదు నేను ఇలా అడుక్కొని సంపాదిస్తున్నానని.
అలాగే మా తాత ఎలాగైనా నన్ను తీసుకెళ్ళాడు. చెట్టు చూస్తున్నానికి చెట్టు కనబట్టలేదు, కింద చూస్తున్నానికి డబ్బులు రావట్లేదు, బస్సులు వస్తున్నాయి. మా తాత అడుక్కుంటున్నాడు. నాకు సిగ్గేసి లాగేస్తున్నాను, తాత దా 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 అన్నాను. అందరూ ఏ బాబా బాబా బాబాయ్ బాబాయ్ లే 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 అన్నాడు. బాబు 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 అన్నాడు. అలా చీచి అంటే నేను వెనక లాగుతున్నాను. అలాగే స్కూల్కి వెళ్ళే టైంలోనే పిల్లలు కూడా ఎక్కిరించేవారు, వీడు తాత అడుక్కుంటాడు రా అడుక్కుంటాడు రా అడుక్కుంటాడు. మరి అడుక్కోక ఏం చేస్తాడు? మా అమ్మకి పిచ్చి పట్టేసింది, మా స్థిమితం లేదు, గొడ్డలు ఇప్పుకొని రోడ్ల మీద పరుగులెడుతుంది. మా అన్నయ్య నేను చిన్నపిల్లలం, ఇంకా మా పోషణ ఏంటి? అలాగే మా తాత మమ్మల్ని అడుక్కొని మమ్మల్ని పోషించాడు. అలాగే నిదానంగా మా తాత మరి మతి స్థిమితం లేని మా అమ్మను బాగు చేసుకొచ్చాడు. బాగు చేసుకొచ్చి మళ్ళీ మా బాగా అయ్యేసరికి మా నాన్న ఏదో గూడ్స్ బండి ఎక్కువ ఎక్కువ వచ్చేసాడు. వచ్చేసి ఇంటి ముందు కూర్చున్నాడు. నేనేమో మా తాతను చూసి మా నాన్న చూసి భయపడ్డాను. తాత ఈడెవడో దొంగడు ఇంట్లో పడుకున్నాడని. మీ నాన్నరా మీ నాన్నరా. నాన్న అంటే ఎవరో నాకు తెలియదు, ఒక తెలియకముందు పారిపోయాడు. సో ఒక నెక్కరేసుకుని ఇంటి ముందు పడుకున్నాడు. నేనేమో దొంగడే అనుకున్నా. మీ నాన్నరా మీ నాన్న అంటే ఎవరో. మళ్ళీ మళ్ళీ మా పెద్ద మనుషులు పెట్టి మళ్ళీ వాళ్ళిద్దరిని కలిపారు. అప్పటి నుంచి మా మా నాన్న మా నాన్న మమ్మల్ని టార్చర్ పెడతానే ఉన్నాడు, టార్చర్ పెడతానే ఉన్నాడు, టార్చర్ ఇప్పటికీ టార్చర్ పెడతానే ఉన్నాడు. అలాగే మా అమ్మ మమ్మల్ని ఎంతగానో పాచి పని చేసుకొచ్చి మమ్మల్ని పోషించింది. ఆయన మమ్మల్ని రబల, మేము రబలం తగ్గేదే లేదు, అంత రబలు. సా సాయంత్రం అయితే కుర్రోళ్ళతో తిరగటం, సైకిల్ వేసుకుని అమ్మాయిలు వైపు తిరగడం, నైటు సినిమా చూసుకుని రోడ్ల మీద డ్యాన్సులు వేసుకోవడం, దొంగతనాలు, చిన్న చిన్న దొంగతనాలు అంటే భారీ దొంగతనాలు కాదు, చిన్న చిన్న ఇనపొక్కలు గినపొక్కలు అన్నీ దొంగతనం చూసుకోవడం. కానీ ఏసైకి నేను అంటే చాలా ఇష్టం. ఏసై నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రభువా నన్ను ఎందుకు ఎంతగా ప్రేమిస్తున్నావంటే నా ద్వారాగానే అనేక గ్రామాలకి సువార్త ప్రకటించవలసిన భారం ఉంది. ఇప్పుడున్నంత ఆసక్తి, నా కోరిక పెట్లు పెట్టేంతవరకు కూడా ఉంచమని అడుగుతున్నాను ప్రభువా. వచ్చిన వాళ్ళందరూ నాకు వచ్చే కస్టమర్ని ఎవరిని వదలను. యేసు ప్రభు నమ్ముకోండి, యేసు ప్రభు నమ్ముకోండి, యేసు ప్రభు. ఎందుకంటే నా స్థితి, నా ఆఖరి స్థితి, ఒక మనిషిని చంపడానికి పక్కా సిద్ధమైపోయింది. నేను ఒక ఫ్యాన్ వేసానంటే అది కన్ఫర్మ్ అయిపోవాల్సిందే, అది ఆరు మూరైనా రాత్రి ఒంటి గంటైనా పదైనా. అలాంటి నన్ను విడిపించాడు. ఎందుకనంటే ఇంకా ఏజెన్సీ ప్రాంతాలు, ఇంకా పల్లి ప్రాంతాలకి ఇంకా సువార్త తీసుకెళ్ళాలి. ఇంకా మహా అయితే ఇంకా మూడు సంవత్సరాలు లేకపోతే నాలుగు సంవత్సరాలు, ఆ తర్వాత సువార్త చేద్దామన్నా సువార్త చేద్దామంటే సువార్త దళాలు ఉండాలి. ప్రియమైన యవనస్తులారా, ఇంకా అనేక మంది ముందుకు రండి, సువార్త ప్రకటిద్దాం. అందరు తాను పని తాను చేసుకుంటున్నారే కానీ నా పని ఎవరు చేయట్లేదని యేసుక్రీస్తు వారు అంటున్నారు. ప్రతి ఒక్కరికి ఒక తలంత ఇస్తారు. ఆ తలంతను మనం నిలబెట్టుకోవాలి. ఇంకా అనేక గ్రామాలు ఎదురు చూస్తున్నాయి. యేసుక్రీస్తు అని తెలియక గ్రామాలు అనేక మంది ఉన్నాయి. అనేక గ్రామాలకి ఇంకా సువార్త చేయాలి. అనేక యవనస్తులు రావాలని ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన గాక.